ప్రేక్షకులకి నమస్కారం. ముఖ్యంగా ఈ మ్యాగజైన్ స్టోరీలో ప్రప్రథమంగా మనం ప్రత్యేక కృతజ్ఞత చెప్పాల్సింది ఎవరైనా ఉన్నారంటే కాకినాడ జిల్లా collector, joint collector, Kakinada smart city commissioner Bhavana madam గారికి మనం ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పాలి. దేనికంటే కాకినాడ అభివృద్ధి కోసం వారు తీసుకుంటున్న చర్యలు కానివ్వండి, పడుతున్న శ్రమ కానివ్వండి, హర్షణీయం. ముఖ్యంగా సెవెన్ Times News తరపు నుంచి వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Madam, it's a humble and sincere thanks for you, madam. Why? Because you are taking the fabulous direction to be develop the Kakinada smart city. So from the Seven Time News giving from bottom of the heart, I wish you happy success rate for development, madam. Thank you so much for all the dignitaries of Kakinada Smart City developers. సరే, ఇక్కడ విషయం ఏంటంటే కమిషనర్ గారు చాలా అద్భుతమైన పనితీరుతో కాకినాడ స్మార్ట్ సిటీని అభివృద్ధి చేసే పనిలో వారు బిజీగా ఉన్న తరుణంలో కొంత ప్రభుత్వ ఆదాయం పక్కదోవ పడుతున్నట్టు మాకు విశ్వసనీయమైన సమాచారం మా దగ్గర ఉంది. అందులో భాగంగా లోతుగా దర్యాప్తు చేయగా ఏం జరుగుతుందంటే, మెయిన్ రోడ్లో ఏదైతే వ్యాపార సంస్థలు, హాస్పిటళ్ళు, చిన్న హోటళ్ళు, పెద్ద పెద్ద ఫోర్ స్టార్ త్రీ స్టార్ హోటళ్ళు ఏదైతే ఉన్నాయో వాటి అన్నిటి నుంచి ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం నేరుగా ప్రభుత్వానికి కాకుండా కొంతమంది కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ ఇన్స్పెక్టర్ల జోబిలోకి వెళ్తున్నట్టు మాకు విశ్వసనీయమైన సమాచారం. ఇందులో భాగంగా సెవెన్ Times News లోతుగా పర్యవేక్షించగా కొన్ని షాపులకి ట్రేడ్ లైసెన్స్ లేకపోవడం, ఒకవేళ ట్రేడ్ లైసెన్స్ ఉంటే ట్రేడ్ లైసెన్స్ బదులు అంటే బేసికల్గా ట్రేడ్ లైసెన్స్ ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఒక మూడు వేలు, నాలుగు వేలు, రెండు వేలు ఎంత రుసుము కడితే ప్రభుత్వం ఆ డబ్బులు డైరెక్ట్గా ఖజానాకు వెళ్ళి వాళ్ళు ట్రేడ్ లైసెన్స్ ఇస్తారు. బట్ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఎక్కడ ట్రేడ్ లైసెన్స్ ఉండదు. కానీ ఏంటి, అక్కడ కన్సర్న్ ఇన్స్పెక్టర్లో, కన్సర్న్ సెక్రటరీలో, కన్సర్న్ మేస్త్రిలో, లేకపోతే ఎవరో ఒకళ్ళ మున్సిపాలిటీకి సంబంధించిన కొంతమంది దళారులు వెళ్ళటం, అక్కడ ఆ ట్రేడ్ లైసెన్స్ లేకపోయినా వీరికి డబ్బులు ఇవ్వటం ఇది జరుగుతుందని మాకున్నటువంటి సమాచారం. ఇందులో భాగంగా మేము ఎంక్వైరీ చేయగా మాకు తెలిసింది ఏంటంటే ఎస్ ఖచ్చితంగా ఇది జరుగుతుందని మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ కానీ ఎవరు కూడా బయటకు వచ్చి చెప్పే సాహసం చేయటం లేదు. అది ఎందుకు చేయటం లేదా అని చెప్పి మేము దాని మీద కూడా దర్యాప్తు చేసాం. దర్యాప్తు చేయగా మాకు ఇంకో పాయింట్ దృష్టిలోకి వచ్చింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అంటే ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉందో, ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే అప్పటి కమిషనర్ వెంకట్రావు గారు ఇప్పుడు మా ఇప్పుడు శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో కొండబాబు గారి ఆ ఆధ్వర్యంలో ఆయన ఒక మాట చెప్పారు, ఈ రోజు నుంచి ఎవరు కూడా ఎక్కడ కూడా యూజర్ ఛార్జెస్ కట్టనవసరం లేదు అని. ఇక్కడ యూజర్ ఛార్జెస్ వసూలు చేయట్లేదు కానీ ఇండైరెక్ట్ గా మాత్రం అమౌంట్స్ వసూలు చేయడం జరుగుతున్నాయని సమాచారమే కాదు, మాకున్న ఆ ప్రత్యక్ష సాక్ష్యాలు కూడా మన దగ్గర ఉన్నాయి. అందులో భాగంగా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక పెద్ద హాస్పిటల్ ఉందండి, లేదా ఒక హోటల్ ఉందండి, లేదా లేకపోతే రిలయన్స్ మార్ట్స్ ఉన్నాయండి, ఏవో బోర్డు ఉన్నాయి. ఒక ఒక కొన్ని పేర్లు కాదు కానీ ఏదో నామకి వాస్తా పేర్లు వాడడం కానీ మెయిన్ రోడ్ స్ట్రెచ్లో అంటే అపోలో హాస్పిటల్ ఆ స్ట్రెచ్ అంతా అలా బాలాచెరువు వరకు కొంతమంది ఇన్స్పెక్టర్లు కానీ కొంతమంది సెక్రటరీలు కానీ వాళ్ళకి డెవలప్మెంట్స్ చూస్తూ ఉంటారు. ఇందులో భాగంగా మేము లోతుగా దర్యాప్తు చేయగా అది ఏ వాటికి వస్తుంది, ఏ డివిజన్కి వస్తుంది అంటే మాకు తెలిసిన పదో డివిజన్లోకి వస్తుంది చెప్పి మాకు ఉన్న సమాచారం. సరే, ఇప్పుడు విషయం ఏంటంటే ఈ యూజర్ ఛార్జెస్ నేరుగా వసూలు చేయకుండా అంటే యూజర్ ఛార్జెస్ దేనికి కూడా బిల్లు ఇవ్వకుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సంస్థ ఉంది, ఆ సంస్థ ఏం జరుగుతుందంటే వాళ్ళ సంస్థలో చెత్త బయటకు వస్తుంది. ఆ చెత్త వెయ్యాలంటే కనీసం రెండు వేల నుంచి మూడు వేల వరకు ఖచ్చితంగా ఆ డ్రైవర్కో, ఇన్స్పెక్టర్కో, సెక్రటరీలకో, లేకపోతే ఎవరో సిబ్బందికో ఇస్తున్నారని చెప్పి సమాచారం మా దగ్గర బలంగా ఉందన్నమాట. అదేవిధంగా కాకినాడలో కొన్ని వ్యాపార సంస్థలు ఒక ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఆ అది పోర్ట్రేట్ అవుతుండగా ఒక్క నెలలో కూడా తీసుకున్న యూజర్ ఛార్జెస్ ఎక్కడ కూడా బిల్లు లేకపోవడం గమనార్హం. బిల్లు లేదని చెప్పి వాళ్ళు ఇవ్వడం కూడా జరిగిందని సమాచారం. ఒకవేళ బిల్లు అడిగామనుకోండి ఆ హోటల్లో చెత్త ఆపేస్తారంట. ఇది జరుగుతున్న కాకినాడ స్మార్ట్ సిటీలో ఉన్నటువంటి ఘనకార్యం. మరి దయచేసి దీన్ని సెవెన్ Times News ఖచ్చితంగా ఛేదించే ప్రయత్నంలో నిన్న సదరు జాయింట్ కలెక్టర్ గారికి ఇవ్వటం జరిగింది. ఆయన అద్భుతంగా స్పందించి దానిపైన ఇమీడియట్ గా కాకినాడ మున్సిపల్ కమిషనర్ కలవమంటే సెవెన్ Times News సిబ్బంది అంతా వెళ్ళి అక్కడ కలిస్తే అక్కడ ఏడీసీ గారు కూడా చాలా అద్భుతంగా స్పందించడం జరిగింది. మరి దీని మీద ఎంక్వైరీ చేస్తానన్నారు. మరి ఎంక్వైరీ ఏం జరుగుతుంది? ఏదైనప్పటికీ ప్రభుత్వ ఆదాయాన్ని కాపాడాలనేది మా ఆకాంక్ష.
ప్రభుత్వ ఆదాయాన్ని ప్రభుత్వానికి వెళ్తే, అది అభివృద్ధి పథంలో వెళ్తే ప్రజలందరూ బాగుంటారు మా ఆకాంక్ష. Seven Times News ప్రతి క్షణం ప్రజాక్షేమం అన్న మాట నినాదాన్ని సార్థకతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. మాకు సహకరించిన ప్రతి ఒక్క వ్యాపార సంస్థలకు కృతజ్ఞతలతో కూడిన ధన్యవాదాలు. ముఖ్యంగా madam, the sincere thanks to you madam. You are doing a lot of service to Kakinada Smart City to develop the Kakinada. It's a humble humble request, please put on the perfect enquiry on this particular area and give the valuable justice to public and Seven Times. Thank you so much madam.